హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Construction. ఇక్కడ లేఅవుట్ ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ అయితే మీకు సేల్కి అయితే ఒకటి తీసుకురావడం జరిగిందండి కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు. సో ఇక్కడైతే చూడొచ్చు మీరు, మొత్తం కూడా సరౌండింగ్స్ అయితే హౌస్లు అయితే ఉన్నాయి. సో ఇప్పటికిప్పుడు readytoconstruction చేసుకోవచ్చండి ఈ ల్యాండ్లో. సో కరెంటు మనకి under ground drainage, municipal water అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి హౌస్లు అయితే ఉన్నాయి. సో మనకి ఈస్ట్ నార్త్ ఫేసింగ్లో వస్తుందండి ఈ ల్యాండ్ అయితే. సో ఈస్ట్ నార్త్ ల్యాండ్లో మనకి రెండు వందల అరవై ఆరు గజాలండి, two sixty six square yards. ఇది లేఅవుట్ ల్యాండ్ అండి. సో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకుని ఈ ల్యాండ్ అయితే మీరు కొనుగోలు చేయొచ్చు. సో ఇది వచ్చేసి మనకి మీకు ఈ ల్యాండ్ ముందున్న హౌస్లు అండి ఇవి. సో మనకి ఈస్ట్ వైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, అలాగే ఇది నార్త్ అండి. నార్త్ వైపు అయితే మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ల్యాండ్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా ఇప్పిస్తామండి. సో రెండు వందల అరవై ఆరు గజాల్లో మనకి కొలతలు వచ్చేసి మనకి తూర్పు వైపు నలభై అడుగులు ఉంటుంది. అలాగే నార్త్ ఫేసింగ్ వచ్చేసి అరవై అడుగులు ఉంటుందండి. నలభై అరవై కొలతల్లో ఈ రెండు వందల అరవై ఆరు గజాలు అయితే ల్యాండ్ సేల్కు అయితే ఉంది. సో మీకు నూట ముప్పై మూడు గజాల చొప్పునైనా ఇస్తారండి. సో ఈ ల్యాండ్ కాస్ట్ గజం వచ్చేసి ముప్పై ఏడు వేలు అయితే చెప్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. లేఅవుట్ ల్యాండ్ మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా. ఇది లొకేషన్ వచ్చేసి మనకి ఉడా కాలనీ అండి. సో ఉడా కాలనీలో అయితే మనకి ఇప్పటికిప్పుడు రెడీ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా అయితే ఈ ల్యాండ్ అయితే సేల్కి అయితే ఉంది. సో మంచి కొలతలతో అయితే ఉందండి. రెండు అయితే మీకు రెండు ఫ్లాట్లకి అయితే ముప్పై నలభై కొలతలు వస్తున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సో ఈ ల్యాండ్ కొనాలనుకుంటే రేట్ అయితే ఇంకా కొంచెం తగ్గే అవకాశం అయితే ఉందండి, ఎక్కువేం తగ్గరు. సో ముప్పై ఏడు వేలు అయితే చెప్తున్నారు గజం మీకు లేఅవుట్ అయిన ల్యాండ్. సో నలభై అడుగుల రోడ్డు, అలాగే మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉన్న ఈ ల్యాండ్ అయితే ఉడా కాలనీలో అయితే మనకి సేల్కి అయితే ఉందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి, బస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు ఈ ల్యాండ్ అయితే చూపించడం జరుగుతుంది. మీకు నచ్చితే కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడి మంచి ప్రైస్కి అయితే చేయించడం జరుగుతుంది. అలాగే మీకు కన్స్ట్రక్షన్ చేసేమన్నా కూడా చేసిస్తామండి. Thank you for watching video.